Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా శారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ ఇష్టమైన శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. శారీస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూసేద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
ఆ, చాలా బాగున్నామండి.
ఈరోజు ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
ఇవాళ కలెక్షన్ వచ్చేసేపటికి సిల్క్ కోటా అండి.
ఓకే,
సిల్క్ కోటా శారీస్ ఇవి వచ్చేప్పటికి మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చిందన్నమాట. ఆషాఢ మాసం ఆఫర్ కింద ఇవి వచ్చేప్పటికి మామూలుగా ఈచ్ శారీ బయట five fifty to six hundred ఉంటుందండి.
ఓకే,
అలాంటి మనం లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అన్నమాట.
లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. ఓకే
ఎనీ త్రీ తీసుకోవచ్చు. లైట్గా మైనర్ మిస్టేక్స్ వస్తాయి, చాలా మైనర్ అన్నమాట.
okay
light minor mistakes వస్తాయి. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను డిజైన్ ఎట్లా ఉంటుంది అనేది.
ఓకే
ఒక్కొక్క డిజైన్లో ఒక three colours, four colours, five colours, కొన్ని డిజైన్స్లో ఫైవ్ కలర్స్ కూడా అట్లా కూడా వస్తాయి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, A block, Vaishnavi market, Guntur అండి.
okay
మీ స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, PhonePe number కూడా అదేనండి. ఎవరు కూడా కాల్ చేయొద్దండి, వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి, మేము ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాము. వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. ఇవాళ ఫస్ట్ శారీ అండి, silk Kota madam, with satin border అన్నమాట.
ఓకే, Kota saris అండి.
కింద బార్డర్ వచ్చి సాటిన్ బార్డర్, వాష్ చేసుకోవచ్చు, వాషబుల్ ఐటము.
ఓకే,
ఏం ముడత రావటం కానీ అట్లా ఏం ఉండదు. జీరో మెయింటెనెన్స్, ఐరన్ కానీ అట్లా కూడా ఏం అవసరం ఉండదు అన్నమాట.
రెగ్యులర్ వాష్కి యూస్ చేసేసి.
రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చు.
ఓకే
శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే, గ్రే అండి, బ్లాక్ కాదు, మీకు మంచి grey colour combination, contrast blouse, super ఉంది sari.
Blouse part contrast blouse. Maximum ఈ శారీస్ అన్నీ కూడా మేడం బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
Okay okay,
అది
any three saris eleven hundred.
eleven hundred madam.
Okay, single ఉండదా సార్?
In సింగిల్ అయితే ఉండదు మేడం, ఓన్లీ త్రీ శారీస్ తీసుకోవాలి.
ఓకే,
నెక్స్ట్ కలర్ ఇదో కలర్.
మీరు షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా విజిట్ చేయండి. ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ అయితే అసలు సూపర్ డూపర్ ఉన్నాయండి. అంతా కూడా అఫీషియల్ కలెక్షన్ అండి, క్లాసీ కాంబినేషన్స్ అన్ని కూడా.
శారీ కూడా వెయిట్ ఉండదు మేడం, చాలా లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట.
చాలా లైట్ వెయిట్ ఉంది. అవును, టూ త్రీ శారీస్ వస్తాయా సార్ షిప్పింగ్? తక్కువ షిప్పింగ్లోనే వన్ కేజీలో వచ్చేస్తుంది.
తక్కువ షిప్పింగ్లోనే వన్ కేజీలోనే వచ్చేస్తుంది మ్యాక్సిమం.
ఓకే,
ఇదిగోండి, ఇప్పుడు ఇది purple colour,
ఓ okay, beautiful ఉంది. పర్పుల్కి కూడా చూడండి మంచి పింక్ కలర్ Combination ఇచ్చారు.
పింక్ బార్డర్. మనకి ఇప్పుడు బార్డర్ ఎట్లా అయితే ఉందో సేమ్ అట్లానే బ్లౌజ్.
ఓకే,
ఇంత కరెక్ట్గా మ్యాచింగ్ బ్లౌజ్ రావటం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది.
టీచర్స్కి అయితే అసలు టీచర్స్కి జాబ్ హోల్డర్స్ చాలా బాగుంటుంది.
అసలు జాబ్ హోల్డర్స్కి వెళ్తే చాలా బాగుంటుంది.
బొటిక్స్లో చూస్తే మనకి ఇవి సిక్స్ సెవెన్ హండ్రెడ్ తక్కువ అయితే అసలు ఉండవండి.
వాళ్ళ దగ్గర ఏంటంటే బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది అన్నమాట, మన దగ్గర లూజ్, అంతే డిఫరెన్స్.
అవును, మీకు షాప్ నుంచి
కంపల్సరీగా నచ్చిన కలర్ మీద వాళ్ళు టిక్ మార్క్ చేయాలి మేడం.
మీరు కలెక్షన్ కనుక తీసుకొని ఉంటే డెఫినెట్గా ఐడియా ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి. ఇది కూడా అసలు చాలా different colour combination.
Plus ఇంకోటి ఏంటంటే ఈ శారీ వచ్చి సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది madam.
Six thirty. Okay
ప్రతి స్టాంప్ ఉంటుంది, సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది అన్నమాట. మళ్ళీ cutting తక్కువ కూడా ఏముండదు, పెద్ద కటింగ్ వస్తుంది అన్నమాట శారీస్ కూడా.
okay with blouse six thirty cutting వస్తుందండి. అసలు మీకు లెవెన్ హండ్రెడ్ అంటే త్రీ ఫిఫ్టీ కాస్ట్లోనండి, త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీ పడుతుంది అంతే. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది చూడండి కలర్.
వైట్ మీద చక్కగా ఫ్లవర్ డిజైన్ క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చారండి. అది కూడా సాటిన్ బోర్డర్, బోర్డర్ కూడా మీరు గమనించవచ్చు ఎంత బాగుందో చూడండి.
పుల్ల పాట్ మేడం, ఇది
Blouse border colour sir.
Border colour blouse.
Okay, super ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ మేడం. ఎవరైతే వీడియో చూస్తారో ఫాస్ట్గా చూసుకోండి, టిక్ మార్క్ చేసి పెట్టండి, వెంటనే వాళ్ళకి ఆ శారీస్ అనేది నేను ఇవ్వటం జరుగుతుంది.
ఓకే,
షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి.
విజిట్ చేస్తే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. వీడియోలో కొన్ని మాత్రం శాంపిల్స్ షేర్ చేయగలం కదా.
ఇది చూడండి మేడం, ఇంగ్లీష్ కలర్. మనం పలానా కలర్ అని చెప్పడానికి కూడా ఉండదు, చాలా హై ఫ్యాన్సీ కలర్ మాట.
ఇవి ఒక కలర్ బాగుంది అనుకునే లోపు ఇంకొకసారి నచ్చేస్తుందండి, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. ఓకే,
డిజైన్స్ కూడా పెద్దవాళ్ళకు కూడా బాగుంటాయి, సన్న డిజైన్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చూడండి, బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ కలర్ బ్లౌజ్ సేమ్, చాలా బాగుంటుంది.
ఓ డిజైన్ కూడా వచ్చేసిందండి బ్లౌజ్కి.
డిజైన్స్ కానీ ఐటెం కానీ క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
వీడియో అనేది మాత్రం ఎవరు స్కిప్ చేయకుండా చూడమాకండి, స్కిప్ స్కిప్ చేయొద్దండి. ఎవరు కూడా స్కిప్ చేసేస్తున్నారు, మేము చెప్పే మాట వాళ్ళు వినట్లేదు. మా దగ్గర exchange no return no exchange అండి, అది కూడా కొంచెం నోటీస్ చేయాలి కస్టమర్స్. మేము చక్కగా ఉన్నది చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నాం. శారీలో కూడా ఇట్లా ఏదైనా ఫాల్ట్ ఉంటే అది చూపిస్తున్నాము, కలర్స్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
సరే,
మళ్ళీ ఫొటోస్ పెట్టమని అడగద్దు.
మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కలెక్షన్ ఐడియా వచ్చేస్తుంది.
ఇందులో చూడండి, ఇందులో దగ్గర దగ్గర ఎయిట్ కలర్స్ దాకా వచ్చినాయి.
వెరీ వెరీ లైట్ వెయిట్ అండి సారీస్,
పైన ఈ శారీలో కలర్ అర్థం కాకపోయినా కింద బార్డర్లో డిఫరెన్స్ తెలిసిపోతుందండి, చాలా బాగుంటుంది.
బోర్డర్లు అర్థమవుతుంది. అవును, వెరీ లైట్ వెయిట్ అండి సారీస్ మాత్రం. ఎన్నిసార్లు చెప్తున్నాం అనుకోవద్దు, మీకు సారీ ఎంత లైట్ వెయిట్ ఉంది. దట్టు మీరు ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుందండి సారీ కూడా, కంఫర్ట్ ఉంటుంది చక్కగా. పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు ఈజీగా, పెద్దవాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది, మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి.
ఇది వచ్చి floral design.
Okay, all over floral అండి.
ఓకే, ఫ్లోరల్ అండ్ బార్డర్ కూడా మనకి.
మేడం పల్లో పాటు ఇది.
ఓకే, డార్క్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్. బ్లౌజులు ఇంత పర్ఫెక్ట్గా రావడం అనేది చాలా రేర్ అండి. ఎన్ని ఓన్లీ కంపెనీ ఐటమ్స్ అయితేనే ఇట్లా వస్తాయి.
ఓకే,
మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజ్. ఇంకా కస్టమర్స్ వేరే ఆలోచన ఏమో చేయక్కర్లేదు, బ్లౌజ్ ఎట్లా ఉంటుంది అనేది సేమ్ ప్యాటర్న్ వస్తుంది బ్లౌజ్.
అండ్ ఇందులో కలర్స్ చూద్దామండి. ఇవి ఫోర్ కలర్స్ వరకు వచ్చాయి. గ్రీన్, అవును గ్రే కలర్, కానీ ఎక్సలెంట్ ఉంది కాంబినేషన్ అయితే.
ఇది యాక్చువల్గా బ్లాక్ కాదండి, ఇది డార్క్ గ్రే కలర్ వస్తుంది అన్నమాట.
శారీస్ మాత్రం చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. మీరు షాప్కి విజిట్ చేసేటప్పుడు కూడా స్క్రీన్ షాట్ తీసుకుని రండి. మనకి కాటన్ వెరైటీస్ ఉంటాయి, silk varieties, dress materials collection కానీ, బ్లౌజ్ పీసెస్ కానీ అన్నీ ఉంటాయండి. నెక్స్ట్ వన్, ఇది మెహందీ కలర్ వస్తుందండి ఇప్పుడు ఓపెన్ చేసేది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూద్దాం. Okay, blue shade. Sir మీకు ఓపెన్ చేసే విధానంలోనే అర్థమవుతుంది చూడండి, శారీ లైట్ వెయిట్ ఉందా లేదా అని.
మేడం ఇది పల్లో పట్టు మేడం, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ డిజైన్ కూడా వచ్చింది.
ఓకే, లీఫ్ డిజైన్ ఇచ్చారు. Okay, all over sari beautiful ఉంది.
Sari all over. అది కస్టమర్స్ గమనించాలి, నేను ప్రతి డిజైన్కి ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను మేడం కస్టమర్స్ కోసం.
అవును,
ఆ డిజైన్ ఎట్లా ఉంటుంది ఓపెన్ చేస్తే అనేది కోసం కంపల్సరీగా ఓపెన్ చేస్తున్నాను. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా చూడొచ్చు. మంచి red colour combination, cherry red colour, blue అండి, dark blue, magenta colour, bright colour అండి. ఈ సెట్ మొత్తం కూడా మనకి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఓకే, ఇది కూడా బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజే వచ్చిందండి, ప్లెయిన్ కాకుండా చక్కగా డిజైన్తో ఇచ్చారు. ఎనీ త్రీ శారీస్ అండి, వీడియోలో షేర్ చేసే ఏవైనా మూడు చీరలు లెవెన్ హండ్రెడ్ మాత్రమే.
ఇది పల్లో పట్టు మేడం, ఇది బ్లౌజ్, శారీ మొత్తం.
ఓకే ఓకే, శారీ మొత్తం. ఓకే
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా మేడం. ఇది కూడా ఫ్యాన్సీ డిజైన్ మేడం, చాలా బాగుంటుంది కట్టుకుంటే.
ఓకే, జామెట్రికల్ డిజైన్ వస్తుందండి. అండ్ ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్స్ వచ్చాయి.
ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
ఓకే,
ఇప్పుడు వరకు ఓపెన్ చేసిన వాటిల్లో ఎక్కడ ఏమీ కనబడలేదు మేడం, మనకు మాత్రం అట్లా ఆఫర్లోనే వచ్చింది శారీస్ అనేది.
అవును, ఏం రాలేదు ఇప్పటి వరకు అయితే.
పల్లో part,
Okay,
blouse, Sari మొత్తం ఇట్లా వస్తుంది.
blouse. ఓకే, ఇందులోనే ఇంకో కలర్ కూడా ఉందండి. ఈ సెట్కి అయితే మీకు బ్లౌజ్ అండ్ బోర్డర్స్ సేమ్ ఉంటాయి. ఆ శారీలో వచ్చే డిజైన్ కలర్ మారుతుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, కోటాలో చాలా మంది అడిగే ఫ్లోరల్ డిజైన్, మంచి పింక్ కలర్ అండి. ఇవి కట్టుకుంటే చాలా చాలా డిగ్నిఫైడ్ గా ఉంటారండి, అఫీషియల్ గా ఉంటాయి కలెక్షన్ అయితే.
పల్లో పార్ట్ మేడం,
బ్లౌజ్.
బ్లౌజ్, శారీ.
ఓకే, ఇందులో కలర్స్ అండి.
ఇందులో కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇవి కూడా ఇవన్నీ కూడా sari six thirty cutting madam.
Green.
Company sticker ఉంది, దాని మీద కూడా మెన్షన్ చేసే ఉంటుంది.
ఓకే,
సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది అన్నమాట. అది
అండ్ ఇందులోనే ఇంకో కలర్ అండి, మంచి ట్రెండీ కలర్ అండి.
ఈ ఫోర్ కలర్స్ మేడం ఇందులో.
ఓకే,
నెక్స్ట్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం ఇందులో చాలా, మళ్ళీ చూపిస్తాను.
నెక్స్ట్ డిజైన్ అండి, గ్రీన్. అండ్ శారీ మొత్తం కూడా మనకి టూ కలర్ కాంబినేషన్స్ లో ఉంటుందండి, ఆల్టర్నేట్ గా వస్తుంది. పళ్ళు అండ్ blouse.
ఇది blouse madam,
blouse కూడా ప్రింటెడ్ ఉంది కదండి. okay, self Print ఉంది.
self print madam. Sari all over design ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ అనేది.
ఓకే, అవును బాగుంది.
ఇందులో కలర్స్ మేడం చాలా డిఫరెంట్ కలర్స్. రొటీన్గా మనకి కలర్స్ కలవు ఇంట్లో, రెగ్యులర్ కాంబినేషన్స్ కావు ఇవన్నీ కూడా.
ఓకే, రెగ్యులర్ కాంబినేషన్స్ కాదు. ఓకే, చూడండి, సంపంగి కలరా సార్? సంపంగి కలర్.
సంపంగి colour with grey combination.
Grey అనేది కామన్ ఉన్నట్లుంది కదా.
నెక్స్ట్ ఇది కలర్ మేడం,
ఓకే, నెక్స్ట్ కలర్ కూడా అదిరిపోతుందండి.
చాలా డిఫరెంట్ ఫ్యాన్సీ కలర్. ఇందులో ఈ త్రీ గ్రే కలర్ కాకుండా కలర్ మారింది ఇది వచ్చేప్పటికి.
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇలా డిఫరెంట్గా యూనిక్గా ఉండే కలెక్షన్స్ ఉంటాయి మీకు. వైన్ కలర్కి గ్రీన్ ఇచ్చారండి. అండ్ దీంట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కూడా ఉంది, పింక్ సార్, పింక్ వస్తుంది కదా, పింక్ గ్రీన్.
ఇది చూడండి మేడం, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.
సూపర్ ఉంది. ఓకే, ప్యారెట్ గ్రీన్ అండి.
పల్లో పార్ట్,
బ్లౌజ్ కట్టుకున్నా కూడా అదిరిపోతుందండి కాంబినేషన్ అయితే, చాలా యూనిక్ గా ఉంది.
బ్లౌజ్, శారీ కాంబినేషన్. ఈ కాంబినేషన్ అనేది బాగా కాస్ట్లీ పీసెస్లో వస్తుంది మేడం.
అవును,
ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేట్లలో వచ్చే కాంబినేషన్ మాట ఇది పీస్. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
రెగ్యులర్ గా ఎప్పుడు దొరికే కాంబినేషన్స్ అయితే కాదండి.
అసలు ఇందులో వచ్చే కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ మేడం, అన్ని కూడా ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయి.
అవును, డిఫరెంట్ గానే ఉంది. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, లెవెండర్ షేడ్.
షేడ్ అయితే సూపర్ ఉందండి.
పల్లో పట్టు మేడం ఇది.
ఓకే.
బ్లౌజ్, ప్రతి బ్లౌజ్ కూడా శారీకి తగ్గట్టుగా matching, perfect matching madam. Sari మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
ఓకే. అండ్ ఇందులోనే ఇంకో కలర్ అండి, బ్లూ షేడ్ వస్తుంది.
ఇవన్నీ కస్టమర్స్ బాగా గమనించాలి. అన్ని సింగిల్ పీసెస్ మేడం. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన కలర్ వెంటనే దొరుకుతుంది. ఏదైనా సరే శారీస్ అనేది ఆప్షనల్గా సెలెక్షన్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, సన్న డిజైన్, ఫ్లవర్ డిజైన్ అండి.
పెద్దవాళ్ళకి చక్కగా సన్న డిజైన్ మేడం. పల్లో పాటు చూడండి ఎంత బాగుంటుందో.
శారీ చూడండి, మీకు వేస్తుంటే ఎంత లైట్ వెయిట్ ఉందో, చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ. ఓన్లీ త్రీ శారీస్ మనకు ఓన్లీ అంటే only eleven hundred అండి.
blouse part madam ఇది.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇలాంటి డిజైన్స్ కోసం స్పెషల్గా వస్తారు షాప్స్కి.
అండ్ నెక్స్ట్ వన్ సన్న డిజైన్, లీఫ్ ప్యాటర్న్ అండి.
ఇది కూడా సన్న డిజైన్, లీఫ్ ప్యాటర్న్,
ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ టచ్ అయినాయి కదా సార్ వీటిల్లో ఈసారి.
అన్ని డిజైన్స్ వస్తున్నాయి మేడం ఇందులో.
ఇలా సన్న డిజైన్స్ అన్నీ వచ్చాయండి. ఇందులో కూడా ఫోర్ కలర్స్ వచ్చాయి. ఫోర్ కూడా మెయిన్ మెయిన్ కలర్స్, మనందరికీ నచ్చే కలర్స్ అండి. చూడండి లెవెండర్, లెవెండర్ ఎంత ట్రెండ్ ఉందంటే అసలు దొరకట్లేదు చాలా మందికి.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ మేడం, బాగా హై ఫ్యాన్సీ కలర్స్ మాట.
ఇందులో blue, grey, pink, four colours వచ్చాయండి.
ఇందులో ఇది ఓపెన్ చేద్దాం మేడం.
లెవెండర్ ఓపెన్ చేస్తున్నారు. ఇందులో అన్ని కూడా సింగిల్ పీసెస్ ఏనండి, ఒక్కటే అందరు అడగొద్దు.
పల్లో పట్టు మేడం ఇది.
ఓకే, బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది
బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది మేడం. సరే,
అండ్ శారీ మొత్తం. ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. ఆ వైట్ ప్రింట్ అనేది డిజైనే కదా సార్,
డిజైనే మేడం.
ఆల్ ఓవర్ వచ్చింది మీకు.
పల్లో పట్టు మేడం ఇది.
ఓకే,
బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
శారీ మొత్తం డిజైన్. ఓకే ఓకే
ఇందులో కూడా మనకి ఒక ఫోర్ కలర్స్ దాకా వచ్చినాయి మేడం.
ఓకే.
ఇదంతా కొంచెం డార్క్ మ్యాచింగ్ షేడ్,
చిక్కు కలర్ అన్నిటికీ కూడా కామన్ బోర్డర్ ఇచ్చారండి కలర్. ఇంకా బ్లౌజ్ అదే కలర్ ఉంటుంది, snuff colour,
grey colour.
grey colour. Okay, four colours అండి. అండ్ ఇందులోనే ఇంకో డిజైన్ అండి.
Next ఇది ఒక డిజైన్ మేడం, వైట్ ప్యాటర్న్ మీద వస్తుంది.
ఓకే, దీనికి బ్లౌజ్ మనకి బోర్డర్ షేడ్ ఇస్తారండి.
బార్డర్ షేడ్ మేడం, చూపిస్తాను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఖచ్చితంగా.
ఇవి పేస్టల్స్ లా ఉన్నాయి కదా sir borders, pastel colours, lavender, light green అండి.
pastel colours madam మొత్తం.
And next one onion colour, And next one, ఇది కొంచెం గ్రే షేడ్ లాగా ఉందండి. Grey and green mixed shade ఉంది. Next one green. Okay,
పళ్ళు పట్టు మేడం ఇది.
blouse
Blouse, sari all over.
all over sari. Okay
ఈ ఐటెంలో గమనించాల్సింది ఏంటంటే మనకి ఫ్లవర్ కలరు పల్లో పాటు ఇచ్చాడు, అదే కలర్ బ్లౌజ్ మేడం. అంటే border colour రాలేదు, అన్నిటికీ బార్డర్ కలర్స్ వచ్చినాయి.
okay
ఇది ఒక శారీకి ఫ్లవర్ కలర్ మాట.
దీనిలో కొంచెం మారింది. అవును,
అది
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మీకు ఆ ఫ్లవర్ కాంబినేషన్ డార్క్ షేడ్ ఇచ్చారండి.
ఆల్ ఓవర్గా శారీ ఇలా వస్తుంది.
ప్రతి సారీ కూడా ఈ ప్యాటర్న్ ఫైవ్ సారీస్ అలానే వస్తాయండి. మినిమం మీరు త్రీ తీసుకో, ఇప్పుడు ఫోర్ సారీస్ అలా ఇస్తారా సార్? ఫోర్ అయినా ఇస్తారు, మినిమం అయితే త్రీ తీసుకోవాలి.
ఇస్తాం మేడం, ఫోర్ శారీస్ అయినా ఇస్తాం, మినిమం త్రీ శారీస్ మాట.
ఓకే,
అది నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం, పెట్టుబడులకి చాలా ఉపయోగపడుతుంది.
చాలా యూజ్ అవుతుంది.
తక్కువలో ఫ్యాన్సీగా రిచ్ లుక్ ఉంటాయి అన్నమాట.
అవును, ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకోవాలన్నా మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఈజీగా అయిపోతుందండి. చక్కగా ఇలా మంచి ఆఫర్లో సారీస్ తీసేసుకొని పెట్టేసుకోవచ్చు మీరు. డ్యామేజెస్ సారీ డ్యామేజెస్ మిస్ప్రింట్స్ ఏమీ లేవండి.
ఏం లేవండి, ఇప్పుడు వరకు మనం ఓపెన్ చేసిన దాంట్లో ఒక్క శారీ కూడా తగలలేదు అన్నమాట. అది
బాందిని డిజైన్ అండి ఇది. ఇందులో ఫోర్ కలర్స్ వచ్చాయి మనకి. Four colour matching, dark colour matching అండి ఇది కూడా. అండ్ డిజైన్స్ కూడా చాలా క్లాసీ ఉన్నాయి. మీరు ఎవరికైనా పెట్టినా చక్కగా యూజ్ చేసుకుంటారండి.
పళ్ళ పాటు ఇది
Okay, blouse
blouse,
and all over sari అండి.
all over sari.
Beautiful sari. Okay, and next one అండి,
ఇది కూడా చాలా హైలైట్గా ఉంటుంది మేడం డిజైన్, చాలా బాగుంటుంది.
red and pink mixed shade అండి ఇది. లెహరియా డిజైన్ ఇది. పళ్ళు పార్ట్ సెల్ఫ్ మ్యాచింగ్ అండి ఇది కంప్లీట్ కూడా.
ఇది పల్లో పాటు, ఇది Blouse,
Okay, blouse. Okay, and sari మొత్తం ఇలా మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
sari వస్తుంది.
లెహరియా ప్యాటర్న్ టైప్ వేవ్స్ ఇస్తారండి. ఇందులో colours blue and next one అండి, మంచి yellow colour, mango yellow and present అందరి ఫేవరెట్ కలర్ అండి lavender. Four colours. Last designer sir.
ఇంకొక డిజైన్ ఉంది madam.
Okay, wow, simple prints like చేసే వాళ్ళైతే అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి sari.
అంటే ఇది Single పీసే వచ్చింది మేడం, ఇందులో కలర్స్ కానీ ఏం రాలేదు, only single piece మాట.
Oh okay, only single, but excellent ఉందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్.
పల్లో పాటు, బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ శారీస్ అయితే సూపర్ డూపర్ ఉన్నాయండి, అస్సలు ఎవరు మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్స్ మంచి బడ్జెట్లో ఇస్తున్నారు. వైలెట్లో పేస్టల్ షేడ్ అండి ఇది.
పల్లో పట్టు మేడం ఇది.
Blouse
Blouse ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, పొల్లో కాంబినేషన్ అన్నమాట బ్లౌజ్.
and all over sari పళ్ళు కాంబినేషన్ ఇచ్చారు.
అది శారీ ఆల్ ఓవర్గా ఇట్లా వస్తుంది మేడం శారీ వచ్చేది.
మీకు వీడియోలో ప్రతి డీటెయిల్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ శారీ అండి.
నెక్స్ట్ నెక్స్ట్ శారీ ఈ వీడియోకి ఇది last sari madam.
Okay, same ఇందులోనే colour.
Colour combination చాలా బాగుంటుంది. గ్రే మ్యాచింగ్ అన్నమాట, లక్స్ గ్రీన్కి గ్రే, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట ఇది.
అవును,
శారీ ఇట్లా వస్తుంది, పల్లో పార్ట్ ఇది.
ఓకే. ఇందులో మీరు ఏ శారీ కట్టుకున్నా కూడా చాలా చాలా క్లాసీగా ఉంటాయండి. ఎంత బాగుంది ప్రతి శారీ కూడా.
ఇప్పుడు వరకు మనం సుమారు ఒక ten to fifteen saris open చేసాం మేడం. ఎక్కడ ఏమీ డ్యామేజ్ లేదు. మనకి ఇది ఆషాఢ మాసం కింద ఆఫర్లో వచ్చింది. లెవెన్ హండ్రెడ్కి three saris madam. Minimum three saris అనేది కంపల్సరీ తీసుకోవాలి.
Three saris.
మా దగ్గర నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. కస్టమర్స్ బాగా గమనించాలి. కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి, కాల్స్ చేయొద్దు. కాల్స్ చేయడానికి ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం ఉంటుందండి, మేము కరెక్ట్గా అటెండ్ చేయలేము కాల్స్ అనేది. కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే, చూసారు కదండి, మీకు ఏ కలెక్షన్ నచ్చినా స్క్రీన్ స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.